హలో గైస్, కుందేలు ఎలా పట్టేది ఈ వీడియోలో అయితే చూపిస్తా. అలాగే ఈ వీడియో అయితే నాది కాదు, నేను హిందీ వాళ్ళతో ఇంకా అయితే తీసుకున్న వీడియో, జస్ట్ వీడియో కోసం. హలో గైస్, చూడండి వల అయితే ఎట్లుంటుంది. దీని అయితే ఇట్లా తీసుకుని ఇది ఒకే తాకు కూడా వస్తుంది. ఈడ్చుకొని వస్తే మళ్ళీ దాన్ని అట్లా ఈడ్చుకోకపోతే లాంగ్ అయితే పోతుంది. తర్వాత వచ్చేసి ఇది ఎడుముగా కూడా అవుతుంది, మనిషి హైట్ అయితే అవుతుంది, కానీ అంత హైట్ పెట్టలేదు. నడాల హైట్ అయితే దీన్ని హైట్ అయితే పెట్టుకోనాలి. ఆ పక్క ఈ పక్క రెండు ఎత్తు కెట్లు కట్టి మొదట్లో వచ్చేసి ఇది కెట్టల్లా. ఏంటంటే గట్టిగా అయితే ఇచ్చేయాలి మనం అయితే. మొదట్లో అయితే గట్టిగా కట్టాల, కుందేలు తెప్పించుకోపోకుండా తెంపుకోపోకుండా. అలాగైతే కడితే మనకైతే పొన్న ఇక్కడే ఉంటుంది, ముదురుకో ఉంటుంది. దీని అయితే మనమైతే ఎక్కడ తోలాలనో అక్కడైతే లాంగ్ అయితే ఇడ్చుకోనాలి, వాటు బొట్టు ఇడ్చుకోనాలి. ఇది మాకు ముందే తెలుస్తుంది అది మోస్ట్ ఇట్లా పోవచ్చు అనేది. అది పోయే కాలు కట్టేసి మనం ఆపోజిట్ అయిపోతే మేము అయితే తిరుగుతూ ఉంటాము. చూడండి, ఇక్కడ ఒకటి కడతా ఉన్నారు, ఇక్కడ ఒకటి కట్టాము. ఇలాగైతే మనము చాలా ఉంటాయి కానీ ఆల్ రౌండ్ అయితే కట్టేయచ్చు, అది కనుక్కుంటే మనము అయితే. కాకపోతే తోలేదైతే మనకి సిదుగులు ఎక్కడుందో దాన్ని చూసి పాట్ చూసి అది ఎక్కడ వెళ్తుందో, వారేడికి కలిపోతుందా లేదా మిట్టి కలిపోతుందా, దానికి రోడ్డు ఆ సైడ్ బాగుందో ఆ సైడ్ అయితే చూసుకొని కట్టాలి. మనమైతే ఈ ముండ్ల చెట్లనే తోలేది, అక్కడి ఇంకా ఇక్కడికి అయితే తోలుతాము. అందుకే ఇక్కడ అయితే మనమైతే వల అయితే కడతా ఉన్నాము. ఇది వచ్చేసి ఇలాగైతే ఉంటుంది వల. ఇలాంటి వల మనము ఆన్లైన్లో కొనాలంటే ఒక 2000 2500 అయితే పడుతుంది ఒక్కొక్కటి వచ్చేసి. ఒక్కొక్కటి వచ్చేసి ఒక ఉంటుంది లెంత్ అయితే ఇంత మాత్రం అయితే ఉంటుంది. చూడండి గైస్, ఇక్కడ ఇంకా అక్కడ దాకా అయితే ఉంది. సేమ్ ఇలాగ అయితే ఉంటుంది. మళ్ళీ ఆ సొందులను చూడండి, అందులోనే దాని తలకాయ వచ్చి తగులుకుంటుంది కుందేలుది. అలాగే అది ఎత్తులు పెట్టింటాం ఆ పక్క ఈ పక్క, అది కింద కూడా పోతుంది. అది అక్కడ చూడండి కట్టి ఆ దాని ఎత్తులు అనేది అది వచ్చి ఒకే కింద గుద్దే కొందరికి లోపలికి అది పడిపోతుంది, ముదురుకొని ఇస్తుంది. అప్పుడైతే ఇక్కడైతే బొగ్గిళ్ళు అయితే ఒకరు ఉండాల, వాళ్ళు వచ్చి అదుముకొనేస్తారు. తర్వాత ఇది చూడండి గైస్, ఇది ఇలాగైతే ఎత్తులు కట్టి ఆల్రౌండ్ అయితే కట్టాము. ఇప్పుడు వచ్చేసి మన వాళ్ళు అయితే అక్కడి ఇంకా అయితే తోలుతారు, ఆ ముండ్లని ఇంకా అయితే ఆ పక్క ఇంకా ఇక్కడ తోలల్లా, అప్పుడే మనకైతే ఇక్కడ వచ్చి పడే ఛాన్సెస్ అయితే ఉంది. ఇలాగైతే వేటకైతే వెళ్తారు. చూడండి గైస్, ఇలాగైతే వేటకైతే వెళ్ళి పడతారు. ఇలాంటి వీడియోస్ అయితే చాలా వస్తూ ఉంటుంది. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే ఫుల్గా అయితే చూడండి. లాస్ట్లో అయితే మీకు అయితే కుందేలు పడేది అయితే చూపిస్తా, వీడియోలో అయితే ఉంది. ఇలాగైతే కట్టుకొని అల్లి పోయిన కింద సైడు చూడండి, ఇదంతా మేసిండేది. దీన్ని వచ్చేసి పిచ్చుకలు అంటాము.
మొలం అంటారు కొందరు, మేమైతే పిచ్చుకలు అంటాము, కుందేలు పిచ్చుకలు. ఇలాంటివంతా బాగా వేసింటుంది. అలాంటి తప్పుడే ఇలాంటి ప్లేస్లో అయితే ఉంటుంది. ఇలా చూసుకొని ఇలా కనుక్కొని ఇప్పుడైతే అందరూ అయితే సిద్ధంగా ఉన్నారు తెరిమేదానికి. దీని అయితే మనం అయితే ఈ పొదల్ని కనుక కదిలిస్తూ ఉండాల. అంటే వాళ్ళ కెట్టిన ఆపోజిట్ టైప్ ఇంకా వాళ్ళ కెట్టిన కళ్ళు అయితే కదిలించుకొని తెరుముతూ ఉండాల. అప్పుడే మనకైతే పడే ఛాన్సెస్ అయితే ఉంది. పాదల్ని గిద్దెల్ని వాటినంతా కొట్టి హూ హా who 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 అని అట్లయితే తెరుముతూ ఉండాల. అప్పుడే అది అనుకొని ఉంటుంది, మనం కదిలిస్తే కూడా లేచెల్దు. అట్లా మనం అన్నప్పుడు మాత్రం అది లేచిపోయే ఛాన్సెస్ అయితే చాలా ఉంది. ఇలాగైతే పట్టొచ్చు కుందేలుని వచ్చేసి. చూడండి గైస్, ఇలాగైతే కట్టెత్తుకొని ఆ చెట్లని కనుక కొడతా ఉండాలా, కదిలిస్తూ ఉండాలా బర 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 అని. అప్పుడే మనకైతే అది ఉంటే కన్నా లేచిపోతుంది. చూడండి, ఇలాగే మనమంతా కదిలిస్తూ ఉండాలా. మినిమం ఒక 7-8 జనాలు అయితే వెళ్ళాలి ఇలాంటి వేటకైతే. 7-8 జనాలు వెళ్ళాలి. చూడండి, పడిపోయింది. ఇలాగైతే వచ్చి ముదురుకొని ఇస్తుంది. దీని అయితే మనమైతే అదుముకొని ఇలా బొగ్గిల్లో ఒక మనిషి ఉండే ఉండాల. వాళ్ళ బొగ్గిల్లో ఒక 2-3 వాళ్ళకంతా ఒక మనిషి ఉండాల. వాడు వచ్చి అదుముకుంటాడు. మనం తోలితే అది వచ్చి పడితే, లేదంటే అది రిటర్న్ అయితే వెళ్ళిపోతుంది. సేమ్ ఇలాగైతే పట్టొచ్చు గైస్. చూడండి, కుందేలను అయితే పట్టేశారు మన వాళ్ళు అయితే. ఇలాగైతే పడతారు. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ గైస్.